Local న్యూస్కు స్వాగతం. వనపర్తి జిల్లా రేవల్లి మండల కేంద్రంలో జరిగిన ఒక దొంగతనం కేసును పోలీసులు ఛేదించారు. ఈ నెల పదవ తేదీన జరిగిన దొంగతనం కేసులో నిందితుడిని నేడు పోలీసులు అరెస్టు చేసి అతని వద్ద నుండి ఇరవై వేల రూపాయల నగదును స్వాధీనం చేసుకున్నట్లు సిఐ నాగభూషణ్ రావు, ఎస్ఐ రామకృష్ణలు చెప్పారు. సీసీ కెమెరాలను పరిశీలించడం వల్లనే దొంగను పట్టుకునేందుకు సాధ్యమైందని వారు వివరించారు. జిల్లా పోలీస్ ఎస్పీ ఈ సీసీ కెమెరాల గురించి పలుమార్లు నొక్కి చెప్పారని, అది ఈ రోజు ఈ దొంగతనం కేసును ఛేదించడంలో ఎంతగానో ఉపయోగపడ్డదని సిఐ అన్నారు.
వాళ్ళు ఇంటికి తాళం వేసుకొని వెళ్ళడం జరిగింది. వెళ్ళిన తర్వాత తర్వాత వాళ్ళు మళ్ళీ ఇంటికి <clears throat> తెల్లవారుజామున చేరే సమయానికి వాళ్ళ ఇంట్లో హౌస్ బ్రేక్ చేసి, అంటే ఇంటి తాళాలను పగలగొట్టి దాని ఇంట్లో ఉన్న బీరువాలో ఉన్న ముప్పై వేల రూపాయలను ఎవరో గుర్తు తెలియని దొంగలు తీసుకుపోవడం జరిగిందని వస్తే దాని ప్రకారం మన కంప్లైంట్ వచ్చింది. దాని ప్రకారం crime number eighty two by two thousand twenty four under section three thirty one sub clause four three nought five B N S ప్రకారంగా ఇది రాత్రిపూట జరిగిన దొంగతనం ప్రకారంగా కేసు నమోదు చేసి తర్వాత తదుపరి ఇన్వెస్టిగేషన్ మనం ప్రారంభించడం జరిగింది. ఇన్వెస్టిగేషన్లో ఏమైందంటే రేవెల్ ఎస్ఐ గారు మరియు ఆయన సిబ్బంది ఇన్వెస్టిగేషన్లో భాగంగా ఆ విలేజ్లో <clears throat> Konkalapalli bus స్టాప్లో ఒక సీసీ కెమెరా ఉంది. ఈ కొద్దిగా ఎవరెవరైతే ఆ విలేజ్కి కాని వాళ్ళు ఎవరైనా బయట విలేజ్ వాళ్ళు ఎవరు వచ్చారా అనే కోణంలో మన ఎస్ఐ గారు పూర్తిగా సీసీ కెమెరాని వెరిఫై చేస్తే ఒక వ్యక్తి వీళ్ళకి అనుమానాస్పదంగా అనిపించినాడు. ఆ వ్యక్తి గురించి వివరాలన్నీ సేకరించిన తర్వాత ఆ వ్యక్తి పలానా Kudikilla Mallesh, son of Ramulu, thirty years ఆయనకి, ఈయన నాగాపూరు రేవెల్లి మండలమే. ఆయన్ని ఐడెంటిఫై చేసిన తర్వాత ఈరోజు మార్నింగు పద్నాలుగు అంటే ఈరోజు పద్నాలుగో తేదీ కదా, ఈరోజు మార్నింగ్ టెన్ ఓ క్లాక్ ఆ సమయంలో నాగాపూర్ బస్ స్టేషన్ ఉండగానే ఆయన పికప్ చేయగా ఆయన తీసుకొచ్చి ఇంట్రాగేషన్ చేయగా ఈ కేసుకి సంబంధించి ఆయన నేనే చేశానని చెప్పి ఒప్పుకోవడం జరిగింది. అది నేరస్తుడు దీంతో పాటు అంతకుముందు మనకి మన సాయనపల్లిలో కూడా సాయనపల్లికి చెందిన దీంట్లో కూడా crime number sixty nine by two thousand twenty four దీంట్లో కూడా ఈయన దొంగతనం చేసిండు. ఈ నేరంతో పాటు ఆ నేరాన్ని కూడా ఒప్పుకోవడం జరిగింది. ఈయన ఈ నేరంలో ఈయన ఏం చేస్తాడంటే కామన్గా ఎవరైతే ఇల్లులు చెక్ చేసుకోవడం, Sanaipalli crime number sixty nine by two దాంట్లో కూడా అమౌంట్ ఎయిటీ థౌజండ్ రూపీస్ ఆయన దొంగిలించడం జరిగింది. దాని ప్రకారంగా ఈయన తర్వాత ఈయన్ని ఇంట్రాగేట్ చేసి దాంట్లో ఉన్నాయి ఆయన దగ్గర మనం అయితే నేరానికి ఉపయోగించిన ఇదిగో దీన్ని తీసుకొచ్చి వాటిని బ్రేక్ చేస్తుంటాడు. బ్రేక్ చేసిన తర్వాత వెళ్ళిపోతాడు. ఈయన ఈయన యొక్క ఎంఓ ఎట్లా ఉంటుందంటే ఈయన బంగారం ఎటువంటివి ఏం తీసుకోడు. ఎందుకు తీసుకోడు అంటే ఈయన ఇంతకుముందు టూ థౌజండ్ నైన్టీన్లో మన Sangareddy district Ameenpur police station కూడా దొంగతనం చేసి దొరుకుతాడు. అయితే ఆయన బంగారం అందులో తీసుకుంటే ఆ బంగారం ఎవరికైతే అమ్మిండో వాళ్ళు చెప్తే ఈయన దొరికిండు. కాబట్టి ఈ బంగారం తీసుకొచ్చి మరలా అది మనకి మరలా దాని ప్రకారం మళ్ళీ రికవర్ నేను ఐడెంటిఫై అవుతానని చెప్పి ఈయన డబ్బులు మాత్రం తీసుకెళ్తాడు. మొన్న దీంట్లో కూడా ఆయన బంగారాన్ని తీసి బయట వేసేసి డబ్బులు తీసుకుని మాత్రమే వెళ్ళిపోయినాడు. ఆ, కాబట్టి ఈయన్ని పట్టుకుని ఈరోజు రిమాండ్కి తరలిస్తున్నాము. ఈ క్రైమ్ నెంబరు ఎయిటీ టీలో ట్వంటీ థౌజండ్ రూపీస్ మనం సీజ్ చేయడం జరిగింది. ఇందులో మనకు చాలా ఇంపార్టెంట్ ఏంటంటే ఈ కేసులో మనకి సీసీ కెమెరాలు. ఇప్పుడు మన గౌరవ ఎస్పీ సార్ కూడా ఇప్పుడు వచ్చినప్పటి నుంచి మాకు రెగ్యులర్గా సీసీ కెమెరాస్ గురించి చేస్తున్నారు. దాని ప్రకారం రేవల్ ఎస్ఐ గారు కూడా వీలైనంత వరకు మెయిన్ జంక్షన్స్లో కూడా సీసీ కెమెరాలు పెట్టిమని అందరినీ అవేర్ చేస్తూ పెట్టడం వల్ల ఈరోజు మనకి ఆ విలేజ్కి సంబంధం లేకుండా వేరే వ్యక్తి రావడం వల్ల ఇమీడియట్గా మనం ఐడెంటిఫై చేయడం జరిగింది.